సందర్భంగా అనేక ప్రాంతాల్లో కూడా గొడవలకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా అధికార పార్టీకి చెందినటువంటి నేతలు ఎక్కడైతే కూటమి తరపున ఏజెంట్లుగా కూర్చుంటున్నారో వాళ్ళందరినీ కూడా దాడి చేసో బెదిరించో అక్కడ రిగ్గింగ్కు పాల్పడే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తాజాగా కాజీపేట మైదుకూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కాజీపేట మండలం పుల్లూరులో ఒక వ్యక్తిపైన వైసీపీ నేత దాడి చేశారు. అతనికి తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన అతన్ని కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందిస్తున్నారు. మనతో పాటు వాళ్ళ బంధువులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, సంఘటనా స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. అలా ఏం జరిగింది అసలు?
అతను ఎలక్షన్ ఓటైనా వెళ్ళిపోయిండు, లైన్లో నిలబడినాడు. అతను వచ్చేసి మీరు మాదిగ వాళ్ళు ఎందుకు వచ్చినారు, మేము చూసుకుంటాం కదా, ఓట్లు మేము వేసుకుంటాము, మీరు ఎందుకు వచ్చిండ్రని చెప్పిండు. సర్లేని మేము క్యూలో నిన్నాము, మేము చెప్పినా కానీ పోలేదని వాళ్ళు రాళ్ళతో దాడి చేసిండ్రు. తీవ్రంగా పిల్లని గాయాలైనాయి. నేను ఇదే మేము హాస్పిటల్ కోసం నేను సర్రా స్టేషన్ కాజీపేట స్టేషన్ దగ్గర పోయి ఆడ కంప్లైంట్ ఇచ్చి వన్ not eight తీసుకొని ఇక్కడికి వచ్చినాము. అతను లోపల ఉన్నాడు. ప్రజెంట్ నేను వేరే బైక్లో ఇక్కడికి వచ్చేసాను. అతని కండిషన్ చూసుకొని మళ్ళీ ఏదైనా చెప్పి వైసీపీ నాయకులు వాళ్ళే దాడి చేసింది.
ఎవరు ఎవరన్నా మీ మీద దాడికి పాల్పడింది?
దాడి చేసిన వెనకితే ఇంకా మనం ఏం లేదు, ఆ పిల్లోడికి చాలా ఇదిగా ఉంది అనే విధంలో
ఎక్కడ జరిగింది? పోలింగ్ బూత్ దగ్గరేనా?
పోలింగ్ బూతే పోలింగ్ బూతే కాజీపేట మండలం పోలింగ్ బూత్ పుల్లూరు పంచాయతీ ఆ బూత్ దగ్గరే జరిగింది.
అంటే మీరు ఓటేయడానికి క్యూ లైన్లో ఉన్నారా?
ఓటేయడానికి వెళ్ళిపోయింది మేము. మీరు మేము ఎస్సీ కదా, మాది కదా, మేము మీకు అంత ఏముందిరా, మేము ఉన్నాం కదా కొడకలారా, మీరు పోండి అన్నాడు. మేము పోలేదు. ఎందుకు పోలేదు అన్నట్టు మేము చెప్తానే కూడా పోలేదని వాళ్ళు దాళ్ళు తీసుకుని దాడి చేసిండ్రు.
అంటే ఏంటి, మీరు ఏమన్నా టీడీపీకి సపోర్టెడ్గా అట్లా ఉండడం వాళ్ళకి
ఆడ ఏం లేదు, మాది ఓటు హక్కు ఉంది, ఓటు వినియోగించుకొని పోయి అంతవరకు మాకు ఏం లేదు, మాకేం తెలియదు అవన్నీ, అలాంటి ఏం లేవు.
పాత గొడవలు ఏమైనా ఉన్నాయా మీ మధ్య?
కానీ మేము ఓటు ఓటు వేరు వరకు పోయినాం. అక్కడి నుంచి వాళ్ళు మేము క్యాండిడేట్ తక్కువ కదా క్యాస్ట్ మాది, దానికి వాళ్ళు ఇది చేసిండ్రు. సరే దెబ్బలు తగిలినాయి.
అంటే అంటే ఏందన్నా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీ ఓటు కూడా వాళ్ళే వేద్దామనా?
అదే కదా సార్, మేము లేకుంటే వాళ్ళు మా ఓటు వాళ్ళు వేసుకుంటారు, మేము ఉన్నాం కాబట్టి మా ఓటు మేము వేసుకుంటాము, మేము ఎవరికైనా వేసుకుంటాము. అది మీకు అటాప్ క్వశ్చన్ చెప్పకూడదు వాళ్ళు. ఇది జరిగింది, జరుగుతున్న విషయం మేము ఇదైంది కాబట్టి
ఇప్పుడు పోలింగ్ స్టేషన్ దగ్గర మామూలుగా వాళ్ళు లేరా, పోలీసులు లేరా?
పోలీసులు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడో ఏమో తెలియదు. ఆయన ఏమో రౌండ్ వేస్తానే ఉన్నాడు. ఎవరు బూత్ దగ్గర ఒకరైనా ఉండరా, ఆయన ఉంటే ఇంత జరగదు కదా, పోలీసులు ఉంటే ఇంత జరగదు. వాళ్ళు లేరు అసలు, బూత్ దగ్గర లేరు, పోలీసులు ఉంటే ఇంత జరగదు, వాళ్ళు ఉంటే ఎంత జరుగుతుంది?
మామూలుగా ఎప్పుడైనా ఎలక్షన్ జరిగినప్పుడు కానీ ఎట్లా ఉంటుంది అక్కడ పరిస్థితి ఆ పోలింగ్ బూత్లో?
ఇదే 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 ఫస్ట్ టైం మాకు, మా పంచాయతీ జరగడం ఇదే ఫస్ట్ టైం, ఇంతవరకు జరగలే, ఇంతవరకు ఇదే ఫస్ట్ టైం.
గొడవలు ఏం లేవు ఇంతకుముందు. ఇంత అంటే ఇంతకుముందు మీ ఓటు మీరు హ్యాపీగా వేసుకునే వాళ్ళ?
హ్యాపీగా చేసుకుంటాను ఇంతకుముందుగా, ఇదే ఫస్ట్ టైం జరగడము. ఇది ఎందుకు జరిగిందైతే మాకు తెలియదు. వాళ్ళు మమ్మల్ని ఈ విధంగా చెప్పిండ్రు, ఆ విధంగా మేము మా ఓటు వినియోగించుకొని పోయినాము.
ఎంతమంది మీ క్యాస్ట్ ఇండ్లు ఎన్ని ఉంటాయి అక్కడ?
మా క్యాస్ట్ మూడు వందల దాకా ఉన్నాయి ఓట్లు మా క్యాస్ట్ ఎంత అంటే అక్కడ బూతులు వేరు ఉంటాయి కదా, అక్కడ ఇరవై మంది అక్కడ ఇరవై మంది ఉంటాము. ఇక్కడ మాకుండే ఓటు దగ్గర మేము పోయినాము.
ఈ పిల్లానికి ఇలా జరిగింది.
వాళ్ళు ఎంతమంది రాళ్లతో దాడి చేశారు?
వాళ్ళు చాలా మంది ఉన్నారు, సైడ్ సైడ్ చాలా మంది ఉన్నారు. ఒక పది.
మీ మీ తరపున ఎవరేం ప్రతిఘటించలేదా?
మేము మాకు లేదు, మాకు అంత ఉంటే మేము ఇంత ఇంతవరకు ఉండదు కదా.
అవును.
వాళ్ళు పెద్దోళ్ళు, మాది సామాన్యం.
పేరేంటి? రెగ్యులర్గా అతను కూడా మీ గ్రామానికి చెందిన వ్యక్తేనా దాడి చేసి?
అక్కడ సర్పంచ్ ఆయన
నాగేశ్వర రెడ్డి సర్పంచ్, వైసీపీ సర్పంచ్ అతను.
మహేష్ సర్పంచ్ ఆయన, వైసీపీ సర్పంచ్.
అంటే మీకు ఇంతకుముందు రిలేషన్స్ ఎట్టున్నాయి ఆయనతో మీకు?
ఏం లేదు, రిలేషన్స్ ఏం లేదు. మన ఏదో మనం ఓటు వేసుకోవడమా, మన పని చేసుకోవడమా, పోతాం, అంతవరకే అంతవరకే జరిగేది.
ఆయనకు మీకు పాత గొడవలు కానీ?
ఆట ఏం లేవు మాకు, అంత లేదు లేదు గొడవలు జరిగేంత సీన్ ఏం లేదు. కానీ ఇది మటుకు చాలా అన్యాయం జరగడం అన్యాయమే కదా అది.
మరి మీ మీకు చెందిన మిగతా మిగతా వాళ్ళు ఓటు వేయగలిగారా, వెళ్తున్నారా?
నేను ఏం ఇది జరిగినాంచే నేను వచ్చేసిన కదా, సరే వచ్చేసినాం, అది ఏం తెలియదు. నేను చూసాను కదా నా సట్టు పెట్టిందో, మీరు నన్ను ఆ నుంచే ఫాలో అవుతా వచ్చిండ్రు.
అవునవును చూసాను. అవును, ఆ సెట్ చూసే.
మేము ఇక్కడ పాపం అది ఉంది అని మేము ఇక్కడికి వచ్చేసినాము.
నీకేమవుతాడు గాయపడిన వ్యక్తి?
తమ్ముడు చిన్న కొడుకు అది సార్.
ఓటు వేసాడా ఇంతకతను?
లేదు సార్, మేము ఇంకా పోలేదు. స్లిప్పులు కూడా జైలు ఉన్నాయి మావి, స్లిప్పులు ఉన్నాయి, ఐడి కార్డు అన్నీ ఉన్నాయి.
Voter slip.
Voter slip అతనే ఉన్నాయి, అతని జైల్లో ఉన్నాయి పాపం. అవి కూడా రాజు దీపకాల రాజు అని ఉంటుంది అది.
అతని పేరు రాజునా?
అతని పేరు చిన్నయ్య, గూడెం చిన్నయ్యన. ఇది ఇది నాది ఐడి కార్డు నాది.
ఇది పుల్లయ్య.
ఇంకా ఓటు వేయలేదు, ఉంటుంది కదా ఏదన్నా వేసే మనకు రకాలు. ఇంక ఇది ఏమీ లేదు అసలు.
అవును అవును.
ఓటుకే ఓటు కోసం పోయినాము, ఇది జరిగింది అందరికీ. ఇంక వచ్చేసాం డైరెక్ట్ రిమ్స్ కాడికి, మళ్ళీ పోయి ఓటు వేయాలి, ఉందో లేదో కూడా తెలియదు.
ఇది ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా దళితులు ఎవరు కూడా ధైర్యంగా వెళ్ళి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి లేదు. ఆయా పోలింగ్ బూతుల్లో ఉన్నటువంటి వైసీపీ నేతలు, అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు, వాళ్ళు మేమే ఓటేసుకుంటామంటూ కూడా బెదిరింపులకు దిగుతున్నారు. వినని పక్షంలో తమ ఓటు తాము వినియోగించుకుంటాము అంటూ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించే పక్షంలో చివరకు ఈ విధంగా దాడులు చేసి గాయపరుస్తున్న గాయపరుస్తున్న సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. స్వయంగా తమ గ్రామ సర్పంచే తమ పైన దళితులు మన చిన్న చూపుతోనే దాడి చేశారంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్నటువంటి వ్యక్తి ఇప్పటికీ ఓటు హక్కు వినియోగించుకోలేదు. ఓటు వేసుకుందామని క్యూ లైన్లోకి వెళ్ళిన ప్రయత్నంలోనే ఈ బెదిరింపులు, ఈ దాడులు జరిగాయి. ప్రస్తుతం అతను చికిత్స పొందుతున్నాడు. అతని పరిస్థితి అయితే కొంత ఆందోళనకరంగానే ఉన్నట్టు తెలుస్తుంది. వీడియో జర్నలిస్టు నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.